ఓం నమో శ్రీ గురుదేవాయ నమో నమ ఓం శ్రీ మాత్రాయ నమో నమ శత్రు శత్రు అంత మూలం కర్మం ఏకధి మరణం సంహణం ఓం క్రీం శ్రీం శత్రు సంహారం ఏక పద్మహరణం వారణం భద్రకాళీ ఏకవచనం సంఘణం శత్రు సంహార మంత్రం మంతం ఏక పద్మహరణం కర్మవారణం శత్రు సంహారం శత్రు నరబలి ఏక పద్మహరణం వారణం సంహరణం యాగం పరిపూర్ణం రక్తం ప్రసన్నం ఏక ఇది శత్రు వల్ల మీరు బాధపడుతుంటే నాకు ఫోన్ చేయండి శత్రు వల్ల సమస్య ఇబ్బంది పడుతుంటే ఫోన్ చేయండి అమ్మా పరిపూర్ణ సంహారం కర్మం చతుర్ముఖ వారణం పరిపూర్ణ రక్త బలికర్మ యాగం ఏకవచనం కర్మధారణం మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా నాకు ఫోన్ చేయండి ఏ టైం అయినా ఫోన్ చేయండి అమ్మా పరిష్కారం అంటూ జరుగుతుంది ఓ